హైదరాబాద్ బాచుపల్లిలో టెస్ట్ డ్రైవ్ పేరిట స్కూటీలతో పరారైన నిందితులను పోలీసులు పట్టుకున్నారు. గత నెల 23న మహేష్ అనే వ్యక్తి OLXలో ద్విచక్ర వాహనాన్ని అమ్మకానికి పెట్టాడు. రమేష్ OLXలో ప్రకటన చూసి వాహనాన్ని కొంటామని నమ్మించి ఆటోలో వచ్చిన ముగ్గురు దుండగులు టెస్ట్ డ్రైవ్ పేరిట స్కూటీతో పరారైనట్టు తెలిపారు. సీసీటీవీ ఆధారంగా ఇద్దరు నిందితులు రమేష్, గుండప్పను అరెస్టు చేయగా మరో నిందితుడు నరసింహ పరారీలో ఉన్నట్లు చెప్పారు. ఇప్పటికే వారు వివిధ ప్రదేశాల్లో 6 బైక్లు దొంగలించి అమ్మినట్టు వెల్లడించారు. నిందితుల నుంచి 6 వాహనాలను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు వెల్లడించారు.
లో ఒక bike Suzuki Access two wheeler అమ్మడం కోసం అతను ఒక యాడ్ పెట్టినాడు. ఆ యాడ్ చూసి అతన్ని ఒక ముగ్గురు వ్యక్తులు అతన్ని అప్రోచ్ అయినారు. అప్రోచ్ అయ్యి మేము ఆ బైక్ని టెస్ట్ డ్రైవ్, ఆ టూ వీలర్ని టెస్ట్ డ్రైవ్ చేస్తామని చెప్పేసి వాళ్ళు ఆ వెహికల్ని తీసుకొని అబ్స్కాండ్ కావడం జరిగింది, పరారీ కావడం జరిగింది. సో వాళ్ళని పట్టుకొని మనం విచారించగా వాళ్ళ పేర్లు, ఒక అతని పేరు రమేష్ బాబు, ఇతను ఏపీలో పిడుగురాళ్లకు చెందిన వ్యక్తి. ఇతను గతంలో బైక్ మెకానిక్గా చేసేవాడు. తర్వాత ఇప్పుడు ర్యాపిడో డెలివరీ బాయ్గా చేస్తూ ఉన్నాడు. ఇతను అసిస్టెంట్ కూడా ఇంకొక అతను గుండప్ప అని చెప్పేసి ఇతను సూరారంలో ఉంటాడు. ఇతను కూడా ర్యాపిడో డెలివరీ బాయ్గా చేస్తున్నాడు. వీళ్ళ అసిస్టెంట్ ఇంకొక అతను ఉన్నాడు, అతనికి ఇంకా అతని వివరాలు తెలియదు, అతను అబ్స్టాండింగ్లో ఉన్నాడు. సో వీళ్ళు ముగ్గురు కలిసి వచ్చి ఎవరైతే ఆ మహేష్ ఉన్నాడో అతన్ని మాటల్లో పెట్టి అతన్ని టూ వీలర్ తీసుకొని పారిపోవడం జరిగింది.